స్వాహా నమః.
మూర్తికళాయ ఈశానమూర్తినే నమః.
నమః. పురుషోత్తరాయ నమః.
హృదయాయ
వామదేవాయ నమః.
ఉద్యోగమూర్తయే నమః.
హృదయాయ నమః.
శిరసే నమః.
శిఖాయ నమః.
హృదయాయ నమః.
నేత్రేభ్యో నమః.
వస్త్రాయ నమః.
ఓం బ్రహ్మణే నమః.
విష్ణవే నమః.
రుద్రాయ నమః.
ఈశ్వరాయ నమః.
సదాశివాయ నమః. ప్రాణాయామం కృత్వా ఓం భూః బ్రహ్మభూర్భువస్సువరోం మహోత్సవాంగత్వేన ఆవరణ హోమ మూర్తి హోమ మూలమంత్ర హోమాని చ కరిష్యే. అరణ్యాద్యావాహనం కరిష్యే. భూమిర్భూమ్నాంతరిక్షం మహిత్వా ఉపస్థేతే గృహన్నాదమన్నాధ్యాయాదే అరణ్యాం భూమావాహయామి. హోమ కార్యక్రమానికి అరణ్యమంథని పరికరాలతో అగ్నిహోత్రాన్ని సృజింపజేస్తున్నారు. వైశ్వానర సూక్తం చెబుతున్నారు ఇక్కడ పండితులు. అక్కడ చక్కగా అగ్నిహోత్రాన్ని సృజింపజేసే ఘట్టం చూస్తే ముక్కోటి దేవతల దర్శనం చేసిన పుణ్యం కలుగుతుంది. అందరూ కూడా దండం పెట్టుకోండి. గోవిందా భయత్రులు మేడం చేయండి ఒకసారి. ఓం యో రుద్ర
తస్మై రుద్రాయ నమోస్తు.
వైశ్వానరో న ఓజ్యా ప్రయాతు పరావతః.
అగ్నిరుద్ధేన వాసా.
అజస్రం
కర్మమీమహే.
నరస్య జగదనాభ్యో ప్రాతరుణానేకస్య పశ్య యాగవే.
పృష్టాదివి పృష్టాగ్నే
యదగ్రే
వైశ్వానర బ్రహ్మణైరిందగాదో యూయం వాదత్వద్దివిశరా.
పారయానవ్యో అస్మాన్ భరత దుర్గాని విశ్వా
పుష్ట వృత్రే బహుళాన ఉర్వే భవాలోకాయ తనయాయ శంయో.
దుర్గా
అగ్రే అత్రివన్మనసా గృణానాస్నాకం బోధ్యవిధ తనూనా.
సహమానముగ్రమగ్నిగోహవేవ పరమాత్మసదస్థాద్.
పరుదదతి దుర్గాని విశ్వాక్షామదేవో అతిదురితాతిగ్నే.
ప్రాశకమేభ్యో అధ్వరేషు సనాచ్చహాదానవ్యదత్సు.
స్వాంజాగ్నే ధనవో బిభ్రజత్వాత్మభ్యంజ సౌభగాయ జస్వ.
సంచరేమ.
నాకత్య పృష్ఠమపి సంవదాన వైష్ణవీ
బైబిల్ ఆఫ్ చేయండి. అదిగో చక్కగా వైశ్వానర సూక్తం చెప్పి ఆ యొక్క అగ్నిహోత్రాన్ని సృజింపజేశారు. అదిగో అక్కడ పుట్టింది చిన్న నిప్పు కణం. ఆ చిన్న నిప్పు కణాన్ని ఉద్ధృతం చేసి మనం హోమ కార్యక్రమం చేస్తాం. సమస్తమైనటువంటి దేవతలందరికీ కూడా హవ్యము సమర్పణ చేయాలి. దేవానాం ఆజ్యమాహారం. ఏ దేవతా స్వరూపానికి హోమం చేసినా ఆవు నెయ్యిని హోమం చేయాలి. ఇప్పుడు మనం సంకల్పించినటువంటి దేవతా హోమాలన్నీ కూడా ఆవు నెయ్యి తదితర ద్రవ్యాలన్నీ కూడా హోమం చేయడం వల్ల ఆ దేవతలందరూ కూడా సంతసించి చక్కనైనటువంటి సువృష్టి, సకాల వర్షములు పడతాయి, వ్యవసాయం చక్కగా ప్రకాశిస్తూ ఉంటుంది, ధాన్యలక్ష్మి అనుగ్రహం మనకు కలుగుతుంది. అటువంటి విశేషమైనటువంటి సమస్తమైన పాడి పంటలకు ఆలవాలం యజ్ఞం. ఇందాక చెప్పారు, యజ్ఞో why Vishnu. సమస్తమైనటువంటి యజ్ఞములు చేయాలి అన్నా, ఆ యజ్ఞాన్ని చక్కగా నిర్వహణ చేయాలన్నా, ఆ యజ్ఞము తాలూకా ఫలితాన్ని పొందాలన్నా విష్ణువు యొక్క అనుగ్రహం ఉండాలి. విష్ణువు అంటే వ్యాప్తోతి విష్ణు. సమస్తమైన బ్రహ్మాండం అంతా కూడా వ్యాప్తి చెందింది విష్ణువు యొక్క స్వరూపం. అటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమైనటువంటి ఆ అగ్నిని సంస్కరింపజేసి కుండంలో ప్రవేశపెట్టి తద్వారా ఆ వైకుంఠ నారాయణుడి యొక్క మహాలక్ష్మి అమ్మవారి యొక్క, అదేవిధంగా పద్మావతి అమ్మవారి యొక్క హోమ కార్యక్రమములు చేస్తారు. ఇదిగో క్రోధినామ సంవత్సరం. మనం ఈ యొక్క ఉగాది నుంచి క్రోధినామ సంవత్సరంలోకి వచ్చాం. క్రోధి అంటే కోపము, అహంకారము, అజ్ఞానము అర్థం. మరి దాన్ని దూరం చేసుకోవాలి. ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రజలంతా కూడా అహంకారంతో, కోపంతో, అజ్ఞానంతో ఉంటారు. అదిగో దాన్ని దూరం చేసుకోవాలి. మనకి శాంతగుణం కలగాలి, మనకి సత్వగుణం కలగాలంటే ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే ఈ క్రోధినామ సంవత్సరం మనల్ని ఏమీ చేయలేదు. కాబట్టి మరి ఆ వైకుంఠ నారాయణ స్వరూపాన్ని మనం చక్కగా అవగతం చేసుకుని ఆ స్వామివారి యొక్క లీలత పూజ చేశాం, ఎన్ని దండలు వేశాం, ఎంత అలంకారం చేశాం అనేది ప్రధానం కాదు, ఎంత భక్తిగా చేశామన్నదే ప్రధానం. కాబట్టి ఆ భక్తి చిత్తంతో ఆ నారాయణ స్వామి వారి యొక్క, వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ, హోమము, కళ్యాణము కార్యక్రమాల్లో పాల్గొన్న వారికి, అట్లాగే చూసిన వారికి, ఈ కార్యక్రమం చేసిన వారికి అందరికీ కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు స్వామివారి యొక్క మూల మంత్ర హోమాలు చక్కగా చెయ్యాలి. ఎందుకు చెయ్యాలి హోమం? దేవాలయంలో కళలు తగ్గుతూ ఉంటాయి. ఆ రోజుకి ఆ రోజు కళలు తగ్గుతూ ఉంటాయి. ఎందుకు తగ్గుతాయి కళలు? గ్రహణాలు వస్తాయి. రాకూడని వారు దేవాలయంలోకి వస్తే కళలు తగ్గుతాయి. రాకూడని పక్షులు ఆ దేవాలయంలోకి వస్తే కళలు తగ్గుతాయి. ఆ కళలు మళ్ళా ఎట్లా వృద్ధి చెందుతాయి అంటే ఇదిగో ఇటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల, విశేషమైనటువంటి హోమములు, విశేషమైన కళ్యాణములు చేయడం వల్ల ఆ లోపల ఉన్నటువంటి విగ్రహాలకి, యంత్రాలకి విశేషమైనటువంటి శక్తి కలుగుతుంది. తద్వారా ఇందాక చెప్పినట్టుగా మరి మరో వాడపల్లి అవ్వారు మన గొప్పవరం గ్రామం, ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క విశేషమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ ప్రతి ఒక్కరూ, ప్రతి భక్తులు కూడా ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తూ ఆ యొక్క హోమ కార్యక్రమాన్ని అక్కడ బ్రహ్మగారు నిర్వహణ చేస్తూ ఉంటారు. శ్రీమత్ ప్రభాత్ విభూతి మహావైకుంఠ నారాయణ మూలమంత్ర హోమ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అందరూ కూడా ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ ఆ నామజపం చేస్తూ చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొనండి.
కార్డ్లెస్లో బ్యాటరీ అయిపోయి మళ్ళీ చూసుకోవాలి. హోమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అలంకరణ జరుగుతుంది లోపల. ఒక్కొక్క భగవంతుడికి ఒక్కొక్క పూజ అంటే ఏ భగవంతుడికి ఏ పూజ చేసినా భక్తితో చేస్తే ప్రతి పూజ ఇష్టమే, అది అందరికీ తెలుసు. కానీ మనుషుల్లో కొంతమంది తీపి ఎక్కువ తింటారు, కొంతమంది తీపి తక్కువ తింటారు, కారం తింటారు. భగవంతుడికి భక్తితో ఏ పూజ చేసినా ఇష్టమే. కానీ కొంతమందికి కొన్ని పూజలు అయితే ఎగిరి గంతేసేంత పూజలు ఉంటాయి. అందులో సూర్య భగవానుడికి ఎన్ని పూజలు ఎన్ని హోమాలు చేసినా సాష్టాంగ నమస్కారంతో కూడుకున్న సూర్య నమస్కారాల పూజ అంటే ఎగిరి గంతేస్తారు. మరి ఈశ్వరుడికి ఎన్ని పూజలు చేసినా ఎగిరి గంతేసేంత పూజ అభిషేక ప్రియుడు అభిషేకం. మరి వినాయకుడికి తర్పణ ప్రియ గణేశ. ఎన్ని పూజలు ఎన్ని హోమాలు చేసినా తేనెతో తర్పణం, తేనెతో అభిషేకం అంటే ఎగిరి గంతేసేస్తారు. మరి విష్ణుమూర్తికి ఏ పూజ అంటే ప్రతి పూజ ఇష్టమే. ఒక పూజ అంటే బాగా ఎగిరి గంతేసేస్తారు. అదే అలంకార ప్రియ విష్ణువు, అలంకార ప్రియుడు. అలంకారంతో కూడుకున్న పూజ ఏది చేసినా ఎగిరి గంతేసేస్తాడు. అటువంటి అలంకారమే కొంచెం లేట్ అవుతుంది. అభిషేకం జరిగింది, అలంకారం జరుగుతుంది. లోపల దేవాలయాన్ని కూడా పువ్వులతో అలంకారం చేశారు. అలంకార ప్రియుడు మహావిష్ణువు. అటువంటి విష్ణువుకి ఆవరణ హోమం అన్నీ జరిగి మృత్యుంజయ హోమం, నవగ్రహ శాంతి హోమాలు జరుగుతాయి. ప్రతి వారు కూడా ఈ పవిత్రమైనటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారిని దివ్యానుగ్రహాన్ని పొంది తరించండి.
శిరసే నమః, శిఖాయ నమః, కవచాయ నమః, నేత్రత్రయ నమః, హస్తాయ నమః, అనంతేశాయ నమః, సూక్ష్మే నమః, త్రిమూర్తే నమః, ఏకనేత్ర నమః, ఏకరుద్రేశాయ నమః, త్రిమూర్తి నమః, త్రికంఠేశాయ నమః, శ్రీకంఠేశాయ నమః, గౌర్యాయ నమః, చండేశ్వరాయ నమః, కాళాయ మహాకాళ నమః, దంతే నమః, దుర్గేశ్వరాయ నమః, వృషభేశ్వరాయ నమః, సుబ్రహ్మణ్యాయ నమః, ఇంద్రాయ నమః, అగ్నియ నమః, జనాయ నమః, నమః. నాకు పెట్టాను మరి కళ్యాణంలో కావాలి. నమః. కళ్యాణం కావాలి పెట్టాను లోపల. కుబేరాయ నమః. ఈశానమ విష్ణవే నమః. బ్రహ్మణే నమః. వజ్రాయ నమః. శక్త్యాయ నమః. దండాయుధాయ నమః. హర్షాయుధాయ నమః. పాషాయుధాయ నమః. అంకుశాయుధాయ నమః. నమః. త్రిశూలాయ నమః. చక్రాయుధాయ నమః. పద్మాయుధాయ నమః. అగ్నిమ రాయ నమః. సూర్యాయ నమః.
అక్కడ నువ్వులు ఆ ముగ్గులు పట్టు పెట్టేసి అక్కడ నువ్వులు ఉంటాయి పక్కన. నువ్వులు, నువ్వులు. గణపతి నమః, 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 గణపతి నమః. గణపతి నమః, లక్ష్మీ నమః.
మమ్మల్ని తీస్తలేదు.
ఈయకుడు 11 గంటలకు చెప్పాడు. వచ్చే చేస్తా, ఈ రోజు చేస్తా.